తాం దీం తరన తా దిన తగిన తాం దీం తరన తా దిన తగిన తాం.
జగంబుల మూలము మూర్తి ఏ మూర్తి శక్తి చైతన్యమూర్తి.
Hello guys, welcome back to my channel. మనమైతే ఈరోజు కదిరి పోతున్నాము. కదిరిలో వచ్చేసి మన తాడిపత్రిలో ఉన్న Vandana dance academy students అయితే ఈరోజు పర్ఫార్మెన్స్ చేయబోతున్నారు. Kuchipudi Bharatanatyam అయితే చేశారు స్టూడెంట్స్. Vandana Dance Academy వాళ్ళు వచ్చేసి మామూలుగా ఎవ్రీ ఇయర్ అయితే మనం కదిరిలో అయితే ప్రోగ్రామ్ చేస్తారు. ఇప్పుడు కదిరిలో వచ్చేసి శ్రీ కద్రి లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు అయితే జరుగుతున్నాయి. ఈరోజు sixteenth night eight thirty to eleven అయితే ప్రోగ్రామ్ ఉంది. ఇప్పుడు స్టూడెంట్స్ అయితే పర్ఫామ్ చేస్తున్నారు. మనమైతే అక్కడికైతే పోతున్నాము. మామూలుగా ఈ కదిరి తేరు వచ్చేసి ట్వంటీ ఇంకా ఫోర్ డేస్ ఉంది అంతే. మనమైతే అక్కడ పోయి చూద్దాం గైస్. ఇదైతే మనకు కాలేజ్ సర్కిల్. మనకి ఇట్లా లెఫ్ట్ సైడ్ పోతే తిరుపతికి వెళ్తాం, మదనపల్లి తిరుపతి. మనమైతే స్ట్రైట్ అయితే పోవాల టెంపుల్కి. మనకు ఇప్పుడు టెంపుల్లో బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి కాబట్టి ఇక్కడైతే వెహికల్స్ ఆపేస్తారు. ఇక్కడే మామూలుగా అయితే ఇక్కడ నుండి నడుచుకొని వెళ్ళాలి. ట్వంటీ తేరు జరిగేటప్పుడు అయితే ఇక్కడే బ్యారిగేట్స్ చేసేస్తారు బ్యాక్ సైడ్. ఇక్కడే కాలేజ్ సర్కిల్ నుండి నడుచుకుంటూ పోవాలా. ఇదంతా ఇదంతా రష్. ఇవన్నీ ఇక్కడైతే షాపులన్నీ పెట్టేశారనమాట. ఇప్పుడు మనకైతే తేరు జరుగుతుంది ట్వంటీ అప్పుడైతే ఫుల్ అంటే హెవీ అంటే హెవీ, చాలా జనాలు మొత్తం అంతా ఫుల్ నిండిపోతారు. ఎంత ఎండ పడుతున్నా కూడా మనకైతే అసలు జనాలు ఇక్కడ అన్ని అన్నదానాలు సేవలు అన్నీ చేస్తూ ఉంటారు. మనకు ఫుల్ అంటే ఫుల్ జనాలు అయితే ఉంటారు. మనకు తేరు జరిగేటప్పుడు అయితే మనకు ప్రపంచంలోనే అతి పెద్ద మూడో రథోత్సవంగా మనకు కదిరి అయితే ఉంటుందన్నమాట. అంత పెద్దగా తేరు అయితే జరుగుతుంది. హెవీ అంటే హెవీ, చాలా హెవీ రష్ ఉంటారు అనమాట. మనమైతే పైనుండి అయితే మనం మామూలుగా బెల్లం వేస్తుంటారు, అది కూడా చక్కెర ఏం వేసినా అసలు కిందికి పడదు భూమి మీదకి, అంత జనాలు ఉంటారు. మనమైతే టెంపుల్ దగ్గరికి అయితే రీచ్ అయిపోతున్నాం. ఇప్పుడు వచ్చేసి టవర్ క్లాక్ దగ్గర అయితే ఉన్నాం మనం. కదిరిలో కూడా టవర్ క్లాక్ ఉంది. ఈ లెఫ్ట్ సైడ్ ఉంది చూడండి, ఇదే కదిరిలో టవర్ క్లాక్. ఇక్కడ నుండి టెంపుల్కి అయితే జస్ట్ స్ట్రైట్ వెళ్ళాలి.
మనకు కదిర్లో వలీ షాప్ రోడ్ అని ఇక్కడ లెఫ్ట్ సైడ్ వలీ షాప్ రోడ్ ఉంటుంది అనమాట. ఇక్కడ లెఫ్ట్ సైడ్ మనకైతే అన్ని చాలా ఫేమస్, మ్యాక్సిమం అన్ని దొరుకుతాయి. Electronic items, clothings, mobiles, mobile accessories సంబంధించి మొత్తం అన్ని టెక్ సంబంధించిన అన్ని అయితే మనకైతే దొరుకుతాయి. ఇప్పుడు జనాలు అయితే ఉన్నారు. ఇప్పుడు ఇదంతా అనమాట కదిర్లో మేజర్ ప్రాబ్లం ఏంటి అంటే ఈ రోడ్డు అనమాట. ఈ రోడ్డు మనకు బెంగళూరుకు వెళ్ళాల్సిన వెహికల్స్ అన్నీ ఈ రోడ్లోనే వస్తుంటాయి అనమాట. బస్సెస్, కార్స్ అన్నీ. ఇప్పుడు అవుటర్ రింగ్ రోడ్ వేసే వరకు మనకైతే ఇబ్బంది. మనమైతే టెంపుల్కి స్ట్రైట్ పోవచ్చు. మనకైతే చూసుకోవచ్చు. ఇప్పుడు రథం అయితే అక్కడ ఉంది. ఫస్ట్ మనం అక్కడ పోదాం. మన్నాడు బ్రహ్మోత్సవాలు ఉన్నాయి కాబట్టి మనకైతే రథం అయితే రెడీ చేసినారు. ఇప్పుడు మనకైతే చూపిస్తా, రథం అయితే చూపిస్తా గైస్. తేరు అయితే చూడండి, మనకైతే మ్యాక్సిమం అన్ని రెడీ చేసినారు. మామూలుగా అయితే ఈ రథానికి అయితే మామూలుగా రేకులు అన్ని కవర్ చేసింటారు. ఇప్పుడైతే తీసి ఫుల్ రెడీ చేసినారు. బ్రహ్మోత్సవాలు కాబట్టి ఫుల్ ప్రిపేర్ చేసేస్తున్నారు. ఇంకా మనకు ట్వంటీ ఉంటుంది, హెవీ అంటే హెవీ ఉంటుంది. చూడండి ఒకసారి రథం కింద ఏంటి ఎలా ఉందో ప్రజెంట్. దీనికైతే ఫుల్ డెకరేషన్ చేస్తారు. మొత్తము చాలా పెద్ద తాళ్ళతో అయితే రథం అయితే రథం అయితే ఇడుతారు. మనం మనకైతే ఇక్కడ వినాయకుడు అయితే వేసినారు చూడండి. ఇక్కడైతే మామూలుగా శివకోటి, ఇక్కడైతే వినాయకుడికి అయితే భారీ అంటే భారీ చేస్తుంది. వినాయక చవితి అయితే ఇక్కడ ఎవ్రీ ఇయర్ చాలా పెద్ద వినాయకుడిని అయితే పెడతారనమాట. మనకైతే ఇదే ఇప్పుడు టెంపుల్ ఇటు సైడ్ నుంచి ఎంటర్ అవుతున్నాం మనము. ఓ ఓ ఓ చూస్తాను.
వాళ్ళకు వెయ్యి ఏనుగుల బలం వచ్చేస్తుంది. Thank you. And next performance Tadipatri Vandana dance academy వారిచే కూచిపూడి నృత్యం ప్రారంభమవుతుంది. Please come on the dais Ganapathi Harathi, please come on Maitri.
Thank you. The next performance, Srikara Shubhakara. మన ఒక ఇన్స్టిట్యూట్ నుంచి మీ గుండక మధ్యాహ్నం నుంచి మీ అందరి ముందర చేయడానికి మేకప్ వేసుకొని వెయిట్ చేస్తుంది. All the best.
పదివేల చేతుల పడగలమయము, పదివేల చేతుల పడగలమయము, అదిగో అల్లదిగో శ్రీహరివాసము. అద వెంకటాచలమఖిలోన్నతము, అదివో బ్రహ్మాదుల అపురూపము. అద వెంకటాచలమఖిలో నగము, అదివో బ్రహ్మాదుల అపురూపము. అద వెంకటాచలమఖిలో నగము, అదివో బ్రహ్మాదుల అపురూపము.
అదివో నిత్య నివాసమఖిల మునులకు, అదివో నిత్య నివాసమఖిల మునులకు, అది చూడుడు అది మ్రోగుడు, అది చూడుడది మ్రోగుడు ఆనందమయము, అదివో అల్లదివో శ్రీహరివాసము.
Performance. Adigo Alladigo, please come on to dais. Tanmay, Niharika, Soumya, Katyayani.
Thank you so much. And the next performance Kalinga Nartana. ఈ డాన్స్ నాకు ఎంత స్పెషల్ అంటే లాస్ట్ మంత్ అనంతపూర్ డిస్ట్రిక్ట్ వైజ్గా కూచిపూడి కాంపిటీషన్స్ జరిగాయండి. అక్కడ ఈ పర్ఫార్మెన్స్ మాకు మొత్తం అనంతపూర్ డిస్ట్రిక్ట్ వైజ్గా అన్ని ఇన్స్టిట్యూషన్స్ పార్టిసిపేట్ చేశాయి. ఈ సాంగ్కు గాను we got a first prize. ఎంత ప్రౌడ్ మూమెంట్ అంటే ఈ పిల్లలకి ఇంకా మాకు. సాంగ్ అంతా అయిపోయిన తర్వాత మీకే తెలుస్తుంది వీళ్ళ కష్టం అంతా కూడా. Thank you so much.
తాం దీం తరనతా దిన తగిన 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 తాం దీం తరనతా. తాం దీం తరనతా తాం దీం తరనతా తాం దీం తరనతా తాం దీం తరనతా యమునా తడాగ పంకేరుహ భవతాం దీం తరనతా యమునా తడాగ పంకేరుహ భవతాం దీం తరనతా యమునా తడాగ పంకేరుహ భవతా కితతా కితసారసదళ నయనాయక సాయక ముజ్జిత జయ జయ తాం దీం తరనతా దిన తగిన తాం దీం. తామితతజ్జం తగతజ్జం తగతికతజ్జం తాం తామితతజ్జం తగతజ్జం తగతికతజ్జం తాం తామితతజ్జం తగతజ్జం తకదికతజ్జం తాం తామితతజ్జం తకతజ్జం తకదికతజ్జం తాం తామితతజ్జం తకతజ్జం తకదికతజ్జం తాం తామితతజ్జం తకతజ్జం తకదికతజ్జం తాం నీలమనోహర జాల విభూషణ నిరత జలంధర భుజంగ నర్త నీరజ తడాగ అధిక మృదుల పద నికట తరంగో తుంగ తాడంగ నిత్తక నిత్తక తాం తక తై తక తదిమిదియత తక తాకిత తగ జగ జగ జగనందం తక జగ తగ జగ జగ జగనందం యమునా తడాగ తుంగ తరంగం హిమకరశ్మినితరమిత శుభాంగం ఇతస్తతస్తర కరుణాపాంగం ధృతివర హృదయ సరోరుహ భృంగం దినద దిల్లాన దినద దిల్లాన దినద దిల్లాన సుఖిత.
చాలా చాలా.
గర్ల్స్ కానీ బాయ్స్ కానీ. కావున శ్రీ కద్రి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయ విధానములో ప్రతి ఒక్క సంవత్సరము తిరునాళ వైభవంగా జరుగును. కావున భక్తాదులందరికీ కర్ణాటక, తమిళనాడు, అనంతపురం ఏరియా.
గాయ్స్, ఇప్పుడే మేము బ్రేక్ తీసేసుకున్నాం. ఇప్పుడు డాన్స్ వాళ్ళు లోపల ఉన్నారు, వాళ్ళకి తెలియకుండా మేము వచ్చేసినాం. ఏం కాకోకుండా Biker lokesh కి సబ్స్క్రైబ్ చేసేసుకోండి, ఓకేనా?
హాయ్ ఫ్రెండ్స్, మేము ఇప్పుడు తాడిపత్రికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్.
Bye bye bye.
ఏమది ఏమది?
అందరు చూడండి, మన లోకేష్ అన్న బిజినెస్ మ్యాన్ కాదు, యూట్యూబర్ కూడా. ఆ? అందరు సబ్స్క్రైబ్ కొట్టండి.
Bye bye అండి. మైత్రి మేడం, కలుద్దాం కలుద్దాం మేడం మళ్ళీ.
Bye mister Lokesh.